కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ వర్షీయసి. రచయిత M. రామకోటి గారు. జీవితకాలం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుండి రెండు వేల పది వరకు. వృత్తిరీత్యా న్యాయవాది అయిన రామకోటి గారు కథా రచయిత, నవలా రచయిత, చక్కని గీత రచయిత కూడా. షేక్స్పియర్ సోనెట్స్కు అనువాదాలు చేశారు. వీరి కథలు బొమ్మల కొళాయి, శకటిక వంటివి బాగా ప్రసిద్ధి చెందాయి. ప్రస్తుత కథ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జూలై నెల ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి M. రామకోటి గారి కథ వర్షీయసి. ఆరు నెలలు సాగు చేసి మూలన దేన్నో కొట్టేట. మరెవరు దొరకలేదా? ఊరు గొడ్డుపోయిందా? ఏం చేసిందే? దాన్ని ఎందుకు అక్కడ నిలబెట్టారు? Suicide case sir. మొన్న ఆధారం తీర్థం రాలకాడ సవబోయి దీని తసదియ్య మమ్మల్ని చంపింది సార్. మా దుంప తెంపేసినది. ఇదా సూసైడా? వాట్? పొదిగే నేరాల బరువుకి ఒరిగిపోయే కాకులగూడు, పాపాల గర్భిణి, పాముల పుట్ట, మసక వెలుగులో మాయల ముసుగులో మంత్రగత్తెల లాంటి గబ్బిలాలు ఈదాడే దివ్వు దివ్వుమనే దెయ్యాల కొంప, వంటసార మత్తు, వీధి తొత్తుల వెకిలి నవ్వుల గమ్మత్తు, గుప్పు గుప్పుమనే ఆశ్రమం కొంగలు, జపం చేసే మడుగు, అబద్ధాలు పండే సాక్షుల బోను, నోరులేని జీవాల పాపాలు పండే ముద్దాయిల బోను కోర్టు, మెజిస్ట్రేట్ కోర్టు. లొంగని మృగాలన్నా వంగని మనుషులన్నా ఎందుకైనా మంచిదని తన జాగ్రత్తలో తనుంటుంది సమాజం. గజాల ప్రహరీ కడుతుంది, నేరాలు మోపి కటకటాల బోన్లో నిలబెడుతుంది. మహారాజశ్రీ మెజిస్ట్రేట్ కోర్టులో విరుగుడు చేవ బోన్లో గాలిలాంటి నీడలాంటి ముద్దాయి కటకటాల వెనక మసక మసకగా కదులుతోంది.
అది లొంగని మృగం కాదు, వంగని మనిషి కాదు, సొంపైన ఎంపీ కాదు, సోఫియా లారెన్ కాదు, సొసైటీ లేడీ కాదు, స్టూడెంట్ లేడీ కాదు. ఎవరూ ఎరగని, ఎవరినీ ఆకర్షించలేని, ఎవరికీ అక్కర్లేని, ఊరు పేరు లేని ఆడది. ఒక ఆడది. ఆవిడ ఉండేది సుందర సముద్ర తీరంలో ఎర్రపుట్టల మీద పదునైన చదునైన గులాబీ వన్నె మొజాయిక్ మహల్ కాదు, నీలిరంగు విల్లా కాదు, గబ్బు కంపు కరిగి పారే ఉప్పుటేరు ఒడ్డునో, రంకు బొంకు పూసే కాసే స్మగ్లింగ్ స్క్వేర్ కొబ్బరి తోట నడిబొడ్డులోనో ఒక పందుల గుడిసె. షాంపూ అభ్యంగనాలు, క్రీములు, పొమేడ్లు సంపర్కం ఏనాడూ ఎరగని జుత్తు, నూనె చుక్కలేక పండిపోయి పీచుకట్టి నిక్కబొడిచిన ఏకుల బుట్టలాంటి తల, బేథింగ్ లవణాలు, వాషింగ్ లోషన్లు రుచి చూసి ఉండదా చర్మం, ముడతలు పడ్డ మురికి బెల్లంలా ఉంది. డెర్లాన్ చీర కట్టుకోగలదు, డెక్రాన్ బ్లౌజ్ వేసుకోలేదు, రవికే లేదు. ఆర్చుకుపోయిన చిచ్చార్చుకుపోయిన గుండెలు. ఆవిడ కట్టుకున్నవి దేవతా వస్త్రాలు కావు, మూరడు ముతకగుడ్డ. మానాన్ని కాపలా కాసే అవమానంలా ఉంది. చాలీ చాలని చింకిపాత. ఆ కళ్ల మీద రెపరెపలాడే తుమ్మెద రెక్కలు లేవు. ఆ కళ్లలో తపతపలాడే పసిడి మీనాలు లేవు. అవి పద్మపత్రాలు కావు. అందులో ఒలికేవి వలపులు కావు, రేగేవి తియ్యని తలపులు కావు. బాధలు, అవమానాలు, అరిగిపోయిన గాజుగోళీలు, గుడ్డిరాళ్ళు, వెలగలేని గాజుకళ్ళు, పీచు పీచుమని ముక్కులోంచి వచ్చిపోయే జీవం, కంటి చివర వేలాడే ప్రాణం, బ్రతుకులో ఓడిపోయి వయసులో వాడిపోయి నిలవ శక్తి లేక గడగడలాడిపోయే పీనుగు, గలగలలాడి ఇకిలించే ఎముకల గూడు. జంబూద్వీపంలో, భరతవర్షంలో, భరతఖండంలో ఏ మూల చూసినా కనబడే సామాన్య దృశ్యం. బక్క చిక్కిన ముసిలిది, దిక్కుమాలిన ముసిలిది. సమాజం కన్నెర్రజేస్తే ముద్దాయిగా బోన్లో విలవిలా తన్నుకుంటోంది. ఈ ముసిల్దా ఆత్మహత్య చేసుకోబోయిందా? ఆశ్చర్యంగా ఉందే అనుకుంటూ నిగనిగలాడుతున్న బట్టతలు తడుముకున్నారు మెజిస్ట్రేట్ గారు. పూర్తిగా మొద్దుబారక ఇప్పుడిప్పుడే ముదురుతున్న లేతమొహం చూస్తే వయసు మీరకుండానే ఉన్న కాస్త జుత్తు రాలిపోయినట్టనిపిస్తుంది. పైలా పచ్చీసులో లేరు మెజిస్ట్రేట్ గారు. నున్నగా బొద్దుగా గుటకలు వేస్తూ కళ్ళు మిటకరిస్తూ డబ్బులు మింగే బొమ్మలా ఉన్నారు. చిట్లించిన నుదురు అరచేతిలో దాచుకుని ఆలోచిస్తున్నారు. పడిలేచిన సంసారిలా జాలిగా బరువుగా చూస్తున్నారు.
ఈ ముసల్దేమిటి, ఈ కేసేమిటి? ఏదో వెధవ పితూరీలు మీరును, కొట్టి పారేస్తాను కాండ్రుమంటూ పోలీసు వాళ్ల వైపు తిరిగారు మెజిస్ట్రేటు. కొయ్యబారి బిగుసుకుపోయాడు హెడ్ కానిస్టేబుల్. కుడికాలు ఎడంకాలు దగ్గరికి టప్ మని లాగి వణికిపోయే కుడి చేత్తో సెల్యూట్ చేస్తూ, తమరలా అనేస్తే ఎలాగ సార్, దీంత అసలు రావలా ఇలా ఉందనా? అమ్మోరు నాయనో, సముద్రం కాడ అరబ్బీ గుర్రంలాగా మూడు కాళ్ళ మీద డ్యాన్స్ ఆడేసి ముప్ప తిప్పలు పెట్టేసింది సార్. కాసుకుని వచ్చేసరికి మా తాతలు దిగొచ్చారు అన్నాడు. ఆహా, ముసలి గుర్రాలు కూడా డ్యాన్స్ ఆడతాయన్నమాట, రాస్కెల్స్. చూడు ముసలమ్మ, నువ్వు ఆత్మహత్య చేసుకోబోయేవట, నిజమేనా అని పోలీసు వాళ్ళని అదమాయించి ముద్దాయి వైపు తిరిగి సౌమ్యంగా అడిగారు మెజిస్ట్రేటు. తమరేటడుగుతుండారో తెలియదు బాబు, ముసలిమొన్నే అంది ముద్దాయి. అదే, నువ్వు మొన్న ఆదివారం నాడు తీర్థప్రాళ్ళ దగ్గర సముద్రంలో పడి బలవంతంగా చావబోయేవంటున్నారు పోలీసు వారు, ఏమంటావు? ఎడ్డు బాబు చెప్పింది నిజమే మా ప్రభు, నేనే సావబోయాను బాబు, నన్నెవరూ బలవంతం చేయలేదు. చావబోవడం నిజమేనన్నమాట? నిజమే తండ్రి. అంత కష్టమేమొచ్చింది ముసలమ్మ, ఎందుకంత పనిచేసావు? బలవంతంగా ప్రాణం తీసుకోవడం నేరమని నీకు తెలీదా? నేరమా? ఇదేటి బాబు, దొంగతనం చేశానా రంకుతనం చేశానా, ఓవులు ఉసిరైనా ఓసుకున్నానా, బతకనేక సద్దాం అనుకున్నాను, నేరం అంతండ్రు, ఏం చేసినాను బాబు? బలవంతంగా ప్రాణాలు తీసుకోబోవడం నేరం ముసలమ్మ, చాలా పెద్ద నేరం చేసావు. సవ్వకేడ్సేయను బాబు, గత్యంతరం లేదు అని ఉస్సురంది ముసలిది. ఏ అన్నారు ఆత్రంగా మేజిస్ట్రేటు. కట్టుకున్న రాజు ఎప్పుడో బుగ్గైపోనాడు, కన్న కొడుకు అంటారా, ఆడికి మందెట్టి ఓ సావాట ఎదవుతూ లేసిపోనది కోడలు మొండ. అది కోడలా బాబు, అమ్మో సొప్పనాత్రండ, అందరినీ మింగేసి అందరూ ఉసురు పోసుకొని ఇన్నేళ్ళు సావరకాకలా బతికినాను. ఇంకేదలేను బాబు, ఏటుందని బతకను, ఏటు చూసుకుని బతకను. కడుపులో నొప్పిలేసింది, అది గుండెకాయని గుణపాలతో పెల్లగించేస్తుంది బాబు. నడుం జారిపోనాది, కళ్ళు ఆపడవు, మా ఐదారు రోగం దొలుసుకు తినేస్తుంది. ఇరుగు పొరుగులు ఎంతకాలం చూస్తారు నాన్న? ఈ మహాపట్నంలో ఏ పంచ ఖాళీగుంది చెప్పు బాబు.
ఆకలితో సచ్చి రోగంతో కుళ్ళిపోయి అందరికీ బరువు అయిపోయి భగవంతుడికి దూరం అయిపోయి ఎందుకీ బతుకు? సవకేడు చేయమంటావు నాయనా? కూడినాక గుక్కడు గంజినాక గడిగడికి సచ్చే బదులు ఒక్కపాలే గంగమ్మ తల్లి కడుపులో కలిసిపోతే సిక్కులు తీరిపోతాయని సముద్రంలో పడి సద్దాం అనుకున్నాను. పేదోళ్ళు సావడానికి ఇల్లేదా బాబు? నే సస్తే భూదేవతకి ఏం లోటా? సస్తే కొంత బరువు తగ్గుద్ది. బతుకుదాం అనుకుంటే ఎగరబెట్టి చంపేసినారు. సద్దామంటే నేరం నేరం అంటూ ఈడ్చుకొచ్చిండ్రు. ఏటి మడుసులు, నేనేం చేశానని బాబు ఇలా హింసలు పెట్టేస్తుండ్రు? సావనా బతకనా నాయనా, ఏం చేయమంటావు బాబు అని ముసలమ్మ హృదయ విదారకంగా ఏడుస్తూ మెజిస్ట్రేట్ వైపు చూసి రెండు చేతులు ఎత్తి మొక్కింది. వణికిపోతూ ఆయాసపడిపోతూ దుఃఖం, బాధ, ఆవేదన, అక్కసు అన్నీ కలగాపులగం చేస్తూ తన గోల వెళ్ళబోసుకుంది ముసలమ్మ. ఓపిక లేక కటకటాల మీద ఒరిగిపోయింది. మేకులు తాపిన యేసుక్రీస్తులా కుర్చీకి చేరబడిపోయారు మెజిస్ట్రేటు. ముసలమ్మ కథ మోయలేని సిలువై కూర్చుంది. ఆయన కళ్ళు భూమి ఆకాశాల మధ్య కిందకి మీదకి తెగ పరుగులెడుతున్నాయి. ఎవరో వెన్నుపోటు పొడిచినట్టు చటాలను ముందుకు వంగి, నిజమే, ఈ ముసలమ్మ ఏం నేరం చేసింది అన్నాడు ఏదో పని మీద వచ్చి వెళ్ళిపోతున్న పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారి వైపు చూస్తూ. ఆత్మహత్యా ప్రయత్నం అన్నారు యథాలాపంగా హఠాత్తుగా ఆగిపోయిన ప్రాసిక్యూటర్ గారు. సిల్లి అన్నారు మెజిస్ట్రేట్ గారు. ఇన్హ్యూమన్, అమానుషం అన్నారు అక్కడే కూర్చుని పిలవబోయే కేసు ఫైల్ చూసుకుంటున్న వయసు మళ్ళిన వకీల్ గారొకరు. ఏ అని ఆశ్చర్యపోతూ వెనక్కి తిరిగి వచ్చి లాయర్లు కూర్చునే బల్ల దగ్గరికి వచ్చి నిల్చున్నారు పబ్లిక్ ప్రాసిక్యూటరు. అంత ఆశ్చర్యపోతారు ఎందుకండి? చచ్చిన వాళ్ళ జోలికి వెళ్ళలేదు కదా న్యాయశాస్త్రం. అంటే తన్ను తాను చంపుకోవడం నేరం కాదు, బలవంతాన చావబోవడం అంటే ప్రయత్నం చేయడం నేరం. ఆత్మహత్య సక్రమంగా జరిగిపోతే మీరేం చేయలేరు. పీనల్ కోడ్లో అది నేరం కాదు. ప్రయత్నం మధ్యలో బెడిసి హత్య పూర్తి కాకపోతే నేరం చేసేవంటూ డొక్క చీరేస్తాం అంటున్నారు. మనిషి చేతగానితనాన్ని శిక్షించడం సిల్లీగా లేదు. మనిషి ఓటమి న్యాయశాస్త్ర విజయానికి పునాది కావడం ఫన్నీగా లేదు అంటూ కూర్చున్న సింహాసనం మీద నల్లులు అల్లరి పెడితే గంగవెర్రులెత్తిపోయే మతిస్థిమితం లేని మహారాజులాగా బెంచీ మీద అటూ ఇటూ ఊగిపోయి పిడుగుపడినట్టు నవ్వారు మెజిస్ట్రేట్ గారు. తమరు క్షమిస్తానంటే అంటూ ఏదో చెప్పబోయి లేచి నిల్చున్నారు వయసు మళ్ళిన వకీలు గారు, జరీపాగా సరిచేసుకుంటూ జారిపోతున్న గౌను సర్దుకుంటూ.
చెప్పండి చెప్పండి, పెద్దవారు, మీ వ్యాఖ్యానం కూడా విందాం అన్నారు మేజిస్ట్రేటు. ముసలమ్మ చేసింది నేరమా అన్నారు వకీలు గారు. కాదా? బలవంతంగా చావబోవడం నేరం కాదా అన్నారు ప్రాసిక్యూటర్. ఎవరి ప్రాణాలు వారు తీసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. మరొకరి ప్రాణం జోలికి పోనంతకాలం మధ్య మీకెందుకండి? ప్రభుత్వానికేం ప్రమేయం ఉందందులో? ఎందుకు లేదు? ఆదిలో ఈ నేరం మత సంబంధమైంది. తన సర్వశక్తులు వినియోగించి మనిషిని సృష్టించి ప్రాణం పోసి జీవించమన్నాడు భగవంతుడు. ఆ ప్రాణాన్ని గడ్డిపోచలా తీసిపారేసి చావడం దైవానికి అపచారం. దైవానికి జరిగిన అవమానం సమాజం సహించదు. దాన్ని నేరం కింద పరిగణించింది. ఆ సమాజం స్థాపించిన ప్రభుత్వం నేరస్తులెవరైనా సరే శిక్షిస్తుంది. మనది సెక్యులర్ స్టేట్ అంటున్నారు. భగవంతుడంటే పీడకలగా భయపడుతున్న సాంఘిక వ్యవస్థలో భగవంతుడికి అపచారం జరిగిపోయిందంటూ ఆయన పేరుతో మనుషుల్ని శిక్షించడం హాస్యాస్పదం కాదా? ఈ వ్యవహారం మనం అమలు జరుపుకుంటున్న రాజ్యాంగానికి, మనం జీవిస్తున్న సామాజిక వ్యవస్థకి విరుద్ధం కాదా అంటూ వెటకారంగా దొంగదొగ్గు దగ్గారు వకీల్ గారు. వాదం ఈ ధోరణిలో పడుతుందని ఊహించిన ప్రాసిక్యూటర్ గారు ఒక్క క్షణం బిత్తరపోయారు. మొదట్లో ఈ నేరం స్వరూపం అలా ఉండేదన్నాను. మతాధికారుల ప్రమేయం సన్నగిల్లిన తర్వాత దాన్ని సాంఘిక నేరం కింద పరిగణించింది సమాజం. ప్రతి మనిషి సంఘానికి అవసరం. బ్రతికున్నంతకాలం సమాజాభ్యున్నతికి ప్రతి మనిషి చాకిరీ చేయాలి. సమాజం దృష్టిలో మనిషి ప్రాణం చాలా విలువైనది. దానికి హాని ఎవరి వల్ల జరిగినా సహించదు. అందుచేత ఆత్మహత్య నేరంగా పరిగణించింది సమాజం అన్నారు ప్రాసిక్యూటరు వాదనని మరో దారి పట్టిస్తూ. అలా దారికి రండి ప్రాసిక్యూటర్ గారు. బ్రతుకంటే గుప్పెడు ప్రాణి పిచ్చుకైనా బ్రహ్మానందంగా ఉంటుంది. తినడానికి నాలుగు గింజలు దొరికినంతకాలం నీలాకాశం నీడలో పచ్చటి లోకల్లో చెంగు చెంగుమని గెంతుకుంటూ పది కాలాల పాటు ఆడుకుందాం అనుకుంటుంది. సాగితే బ్రతకాలని ఎవరికుండదు చెప్పండి. పిచ్చుకకి స్వర్గంలా, నందనవనంలా, బృందావనంలా కనిపించే ఈ లోకం ముసలమ్మకెందుకు నరకంలా కనిపించిందో ఊహించారా? ఈ లోకం మాయ, ఈ సంసారం మురికి కూపం. ఈ దేహం నుండి ఎంత వేగం తప్పుకుంటే అంత మంచిది అని మోక్షచింతనలో పడి చావబోయిందనుకోవడానికి ఈ ముసలమ్మ తత్వవేత్త కాదు, వేదాంతి కాదు, గిలగిల మొర్రోమనే మనిషి. ఆకలి, దాహం, రోగం, రుష్టు, కష్టం, సుఖం, ప్రేమ, అనురాగం, అసూయ, ద్వేషం ఇవన్నీ మన మీద దండెత్తినట్టే ఆవిడ మీద దాడి చేసి ఉంటాయి.
అయినా మనం చచ్చిపోదాం అనుకోలేదు ఆవిడ అనుకుంది. ఎందువల్ల ఆలోచించారా? కష్టాల్లో సహచరులు ఉండడం లోకంలో మానవుడికి ఒక వరం అన్నాడు సెర్వాంటిస్. అవస్థల్లో మూర్ఛపోయిన ప్రాణికి సానుభూతి అమృతం లాంటిది. ఆ సానుభూతి, ఆ చేయూత, ఆ తోడు నీడ కరువైతే బ్రతుకు దుర్భరమైపోతుంది. సానుభూతి కరువైపోయింది ముసలమ్మకి. బ్రతకాలన్న కోరిక పుట్టుకతో అంకురిస్తుంది. చావాలన్న కోరిక మధ్యలో జొరబడుతుంది. ముసలమ్మ ప్రాణం సమాజానికి విలువైందంటున్నారు. ఆ ప్రాణం ముసలమ్మ తీసుకోకూడదని హుకుం జారీ చేస్తున్నారు. ఆ ప్రాణం నిలబడ్డానికి తగిన పోషణ కల్పించలేని సమాజానికి దాన్ని తీసుకోవడానికి వీల్లేదని ఆంక్ష విధించే హక్కెక్కడిది? కడుపు నొప్పితో కిరకిరలాడిపోతున్న ముసలమ్మకి సమాజం మందునీళ్లు పోసిందా? ఆకలితో అల్లాడిపోయే ముసలమ్మకి ఈ ప్రభుత్వం గుక్కెడు గంజి పోసిందా? తాగ గంజి లేక, నిలవ నీడలేక, ఆదరణ లేక చీదరించుకునే లోకంలో ముసలమ్మ ఎలా బ్రతుకుతుంది? ఏం చూసుకుని బ్రతుకుతుంది? ఎందుకు బ్రతకాలి? మీ సమాజంలో అవిటివాళ్ల ఇన్సూరెన్సులున్నాయా? పేదవాళ్లకు హోమ్స్ ఉన్నాయా? ముసలివాళ్లకి అనాథలకి పెన్షన్లున్నాయా? ఏం చూపించి ముసలమ్మ చావడం నేరం అంటుంది సమాజం. సమాజానికి హక్కులే గాని బాధ్యతలు లేవా? ఇంత భయంకరంగా లోకాన్ని తయారు చేసి ముసలమ్మ చావకూడదని శాసించడం అమానుషం కాదా? రాక్షసం కాదా? అని వీరావేశంతో ఆర్గ్యుమెంట్ చెప్పారు వకీల్ గారు. ఈ వాద ప్రతివాదాల దుమారంలో ఓపిక లేక సొమ్మసిల్లిపోయింది బోన్లో ముసలిది. ధర్మపన్నాలు వల్లించారు మా లెర్నెడ్ ఫ్రెండ్. ఆత్మహత్యా ప్రయత్నం న్యాయశాస్త్ర ప్రకారం నేరం, అది ఆయనకీ తెలుసు. న్యాయశాస్త్రంలో ఉన్న లోపాన్ని వేలెత్తి చూపిస్తున్నారు అన్నారు తొణుకు బెణుకు లేకుండా మెల్లిగా ప్రాసిక్యూటరు. ధర్మం, భగవంతుడు ఈ పదాలు భాషలో అర్థం లేని చప్పుళ్లుగా మారిపోయాయి. ఏ న్యాయమైనా ఏ శాస్త్రమైనా మానవతకి భంగకరంగా ఉండకూడదు, అమానుషంగా తయారు కాకూడదు. మన పీనల్ కోడ్ రచించిన బ్రిటిష్ వారు ఇప్పుడు ఆత్మహత్యా ప్రయత్నం నేరం కింద చూడడం మానుకున్నారు. నేరాల జాబితాలోంచి దాన్ని తొలగించారు. ఆ విషయం ప్రాసిక్యూటర్ గారికి తెలియంది కాదు అని బొద్దుమీసాలు పెదాల మీద నుండి ఎగదవ్వుకుంటూ చిన్న నవ్వు నవ్వారు వకీల్ గారు. ఐసీ, బ్రిటన్లో నేరం కానిది మన దేశంలో నేరం ఎలా అవుతుంది? మనుషులు వేరా, ఆలోచనలు వేరా? మనిషికో న్యాయము, దేశానికో శాస్త్రమునా? అందుకే లా అంటే గాడిదన్నారు అన్నారు కొంచెం ఎత్తి పొడుస్తూ మెజిస్ట్రేటు.
నిజమే మరి, దాన్ని కాసేవాళ్ళకి కాస్త తెలివంటూ ఉంటే తాపులు తినే ప్రమాదం ఉండదు అన్నారు ప్రాసిక్యూటర్ వ్యంగ్య ధోరణిలో. మనమంతా కాస్తున్నాం దాన్ని, పర్వాలేదులేండి, దానికేం గాని మన దేశంలో ఈ నేరాన్ని ఇంకా ఎందుకు అబాలిష్ చేయలేదు అని కొంచెం ఉడుక్కున్నారు మెజిస్ట్రేటు. ఈ దేశంలో మనిషి ప్రాణానికింకా విలువ ఉంది కనుక. ఓహోహో, ఏం విలువ ఉందండి? మనిషి ప్రాణం అంటే ఎంత విలువ ఉంది? ఆకలితో మాడి చచ్చినా చస్తే చావండి గాని సహజంగా చావండి, కుళ్ళి కుళ్ళి చావండి, అంతేగాని బలవంతంగా మాత్రం చావకండి అంటుంది ప్రభుత్వం. అంతేనా? బాగుందండి మీ వాదం అని వెక్కిరించారు మెజిస్ట్రేట్. అడిగారు కదా అని లా చెప్పాను. నేను ప్రభుత్వం తరపున కేసు నడిపించడం లేదు. న్యాయశాస్త్రంలో మూలతత్వం విడమరిచి చెప్పాను. కేసుతో నాకేం సంబంధం లేదు, మీ ఇష్టం అని వెళ్ళిపోయారు ప్రాసిక్యూటరు. నాకు సంబంధం ఉంది అని గంభీరంగా మారిపోయారు మెజిస్ట్రేటు. ఏం నేరం చేసిందని శిక్షించడం? శిక్ష వేస్తే డెబ్భై ఏళ్ల ముసలిది జైల్లో మగ్గిపోతుంది. తన ఇష్టం వచ్చినట్టు మసిలే స్వేచ్ఛ కూడా కోల్పోతుంది. జైలు గోడల మధ్య శవంలా పడుండాలి. జైలు అధికారుల ఇళ్లల్లో అంట్లు తోమాలి, చాకిరీ చెయ్యాలి. మనిషికి ఒకే ఒక్క వరం స్వేచ్ఛ, అది కూడా కరువైపోతుంది. శిక్షించి జైలుకు పంపడం అమానుషం కాదా? సమాజానికి సానుభూతి లేదు, ప్రభుత్వానికి జాలి కనికరం లేవు. వదిలేస్తే ముసలమ్మనెవరు చూస్తారు? గంజెవరు పోస్తారు? అయ్యో అని ఎవరు ఆదరిస్తారు? నీడ పట్టుకు ఎవరు రమ్మంటారు? ఏ పంచె చోటిస్తుంది? కడుపు నొప్పితో చుట్టుకుపోతే మందు నీళ్ళెవరు పోస్తారు? ఈ దేశంలో పేదవాళ్ల ఔషధం గంగాజలం, వైద్యుడు నారాయణోహరి. దిక్కు మొక్కు లేక కాటికి కాళ్ళు జాచిన ముసలమ్మని కోరలు చాచి వికటాట్టహాసం చేసే సమాజంలోకి మళ్లీ తొయ్యడమా? నిప్పులు రాల్చే లోకంలోకి తోలేయడమా? గాలికి ధూళికి వదిలేయడమా? భరించలేక బ్రతుకులేక మళ్లీ ముసలమ్మ చావబోతే? పోలీసులు, కోర్టులు, జైళ్ళు. బాబోయ్, ముసలమ్మని వదిలేయడం అమానుషం. మాంచి ధర్మ సంకటంలో పడ్డానయ్యా దేవుడా. అరెరే, దేవుడెవడయ్యా మధ్యని? సెక్యులర్ స్టేట్లో ఇతగాడు ఒడ్డున పడ్డ చేపలా గింజుకుంటున్నాడు. సమాజం వెలివేసిన నేరస్థుడు. నేరస్తులకి న్యాయస్థానాల్లో గౌరవం ఉండదు.
అయితే ముసలమ్మని జైలుకి పంపడమా, విచ్చలవిడిగా వదిలేయడమా? My God, that is the question. అదిగో మళ్ళీ గాడ్, దేవుడు దెయ్యం. ఇబ్బంది పెట్టే అంతఃకరణలాగా తను ఉన్నానంటూ మధ్యకొస్తాడు. అసలు ఈ గందరగోళమంతా ఇతగాడి వల్ల వచ్చింది కాదు. ఇన్ని తప్పుల తడకలతో, ఇన్ని అవకతవకలతో ఈ సృష్టి ఎందుకు చెయ్యాలి? ఈ ప్రాణాల్ని ఇన్ని ముప్పతిప్పలెందుకు పెట్టాలి? సృష్టి పథకంలోనే ఉంది లోపం. దేవుడు గొప్ప కవిట, అతడి సృష్టి వర్క్ ఆఫ్ ఆర్ట్ అంటారు. నాన్సెన్స్. ఆయన గారి కవిత్వం బెడిసికొట్టింది. ఆ దెబ్బ మనుషుల్ని తిప్పికొట్టింది. ఈ సృష్టి, ఈ క్రియేషన్, దేవుడు, న్యాయం, ధర్మం రబిష్. అభిప్రాయాలు ఎలా ఉన్నా ముసలమ్మ న్యాయశాస్త్ర ప్రకారం నేరం చేసింది. ముసలమ్మే స్వయంగా ఒప్పుకుంది. సమస్య శాస్త్ర ప్రకారం పరిష్కరించాలి. ఆల్ రైట్, అదెంతసేపు? నేరం చేసిందని తీర్పు చెబుదాం, శిక్షించడం మానేద్దాం అని లోలోపల తల్లడిల్లిపోయి, ముసలమ్మ నువ్వు నేరం చేసావని నమ్ముతున్నాను. ఆడదానివని, వయసు మళ్ళీపోయిన దానివని, ఇంతకుముందు నువ్వే నేరం చెయ్యలేదని అన్ని విషయాలు ఆలోచించి నిన్ను విడుదల చేస్తున్నాను. ఈ ఊళ్ళో అనాథ శరణాలయంలో చేర్చుకోమని వారికి ఉత్తరం రాస్తున్నాను. వెళ్ళిపో ముసలమ్మ, నిన్ను విడుదల చేస్తున్నాను, వెళ్ళిపో అని తీర్పు చెప్పారు మేజిస్ట్రేట్ గారు. బోన్లో కటకటాలు పట్టుకుని కూర్చున్న ముసలమ్మ మెదలలేదు. వెళ్ళిపో ముసలమ్మ అని మళ్లీ హెచ్చరించారు. లెగులెగ ముసలి, పదిలంగా కూకుడుంది లేకమంటే అని కోర్టు బంట్రోతు ముసలమ్మను లేవదీయబోయాడు. కటకటాలు వదిలి నేల మీద పడిపోయింది ముసలమ్మ. అక్కడే ఉన్న హెడ్ కానిస్టేబుల్ ఆదరాబాదరాగా పరుగెత్తుకు వెళ్ళాడు. దీని తస్సాదియ్యా కునికీసింది సార్ అని టోపీ తీసి చేత్తో పట్టుకున్నాడు. ఆ అని నిర్ఘాంతపోయారు మేజిస్ట్రేట్ గారు. చావబోయిందని నేరం మోపి విచారణ చేశాం, చంపాం. ఇది ఆత్మహత్య, హత్య? My God, my God, నేరం చేశాను, హత్య, ఖూనీ అంటూ పిచ్చి కేకలేసుకుంటూ నవ్వుతూ ఏడుస్తూ పలవరిస్తూ కళ్ళు ఒత్తుకుంటూ మొహం తుడుచుకుంటూ బెంచి దిగిపోయి వరండా మీద జారిపోతున్న గౌను ఈడ్చుకుంటూ ఛాంబర్స్లోకి పారిపోయారు.
కోర్టు ఆవరణలో చెట్టు కింద పడుకోబెట్టారు ముసలమ్మని. వీధిలో సరసం చెయ్యబోయి దొరికిపోయిన ఒక పడుపుగత్తె తినిపారేసిన ఎంగిలాకు ఎగిరివచ్చి ముసలమ్మ మొహానికి ఎండ తగలకుండా గొడుగు పట్టబోయింది. పక్కనున్న గజ్జికుక్క అదను చూసి గబుక్కున మీద కురికి పంట కరుచుకు పారిపోయింది. ముసలమ్మకి ఎండలేదు, వాన లేదు, మానం లేదు, అవమానం లేదు, ఆకలి లేదు, దాహం లేదు. ముసలమ్మతో సమాజానికి ఇంకేం పనిలేదు. న్యాయం, ధర్మం, నేరం, శిక్ష, కోర్టులు, సమాజాలు, ప్రభుత్వాలు ముసలమ్మ జోలికి పోలేవు. వాటి హయాం దాటిపోయింది. బ్రతికి ఉన్నంతకాలం ముసిల్ది సమాజానికి ఒక సమస్య, చచ్చిన తర్వాత పీడకల. ఇది వర్షీయసి కథ. భిక్షు వర్షీయసిలో శ్రీశ్రీ అన్నట్టు ఆ అవ్వే మరణిస్తే ఆ పాపం ఎవ్వరిదని వెర్రిగాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది. ఇది నా పాపం కాదనే ఎగిరివచ్చి ఎంగిలాకు. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.